Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. నడికూడ మండలంలో Parakala ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి కోట్లాది రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. చర్లపల్లి సహా 8 గ్రామాల్లో 1.43 కోట్లతో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులకు మరియు వెంకటేశ్వరపల్లి నర్సింగపూర్ మధ్య బీటీ రోడ్డు పనులకు ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి, ముఖ్యంగా ఎస్సీ కాలనీల్లో మౌలిక సదుపాయాల మెరుగుదల కోసం కృషి చేస్తోందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా నిధులు కేటాయించారని తెలిపారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగడమే తమ లక్ష్యమన్నారు. అలాగే పలు గ్రామాల్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి మద్దతు ధర కోసం రైతులు దళారులను నమ్మవద్దని సూచించారు.
ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం.
4 ఎన్నికలలో మరి ఆ రోజు ఎన్నికల ముందు ఉద్యమం సందర్భంగా చంద్రశేఖరరావు గారు చాలా సందర్భాల్లో మాట్లాడారు, ఒకసారి గుర్తు చేసుకోవాలి. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, వాళ్ళు ఇచ్చే ఇంట్లో కాలు చాపితే అటు గోడ తాకుతుంది, తల చాపితే ఇటు గోడ తాకుతుంది, అల్లుడొస్తే ఎక్కడ ఉండాలి, బిడ్డొస్తే ఎక్కడ ఉండాలి అని చెప్పి చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడారు. ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి అని చెప్పి కాంగ్రెస్ నుండి చెప్తుంటే, లేదా పేర్లు రాసి ఇల్లు ఇస్తున్నాము అని అంటే అవి పైసలు పడతాయా, ఉట్టిగా ఏదో మోసం చేయడానికి ఇస్తారు వాళ్ళు అని అన్నారు. ఒకసారి గుర్తు చేసుకోండి, అన్నారా లేదా వాళ్ళు? కానీ ఇవాళ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈరోజు ప్రతి అర్హత ఉన్న వాళ్ళకి ఇది ప్రారంభం మాత్రమే. ఇక్కడ మనకి 20 ఇండ్లు ఇచ్చాము, ఇంకా 8 ప్రొసీడింగ్స్ వచ్చేది ఉన్నాయి. వచ్చే రోజులలో కూడా నేను ఒకటే మాట చెప్తున్నాను, 100కు 100% ఇల్లు ఇచ్చి వచ్చి ఓట్లు అడుగుతాము. అదే కాకుండా పేమెంట్ కూడా ఎవరితోటి కూడా పేరవిలు అక్కర్లే, జియో ట్యాగింగ్ చేసినాం, సాంకేతిక ఉపయోగించి ఎక్కడ కూడా మళ్ళీ మా పార్టీల నుంచి పైసలు తీసుకోవడానికి లేదు.